యువతకు బెంగళూరులో టాలీ కోర్సులో ఉచిత శిక్షణ, ఉపాధి. అనంతపురం clock tower. నిరుద్యోగ యువత కోసం బెంగళూరులో కంప్యూటర్ టాలీ కోర్సులో ఉచిత నైపుణ్య శిక్షణతో పాటు ఉపాధి అవకాశాలను కల్పిస్తామని ఉన్నతి ఫౌండేషన్ కోఆర్డినేటర్ హరిప్రసాద్ తెలిపారు. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ లేదా డిప్లొమా పూర్తి చేసి 18 నుంచి 28 సంవత్సరాల మధ్య వయసు ఉన్న యువతీ యువకులు ఈ శిక్షణకు అర్హులు. ఈ 35 రోజుల శిక్షణా కార్యక్రమంలో Tally, GST, computer skills, spoken English, communication skills, life skills, interview skills, workplace ethics వంటి అంశాలపై అత్యుత్తమ శిక్షణ ఇవ్వబడుతుంది. అక్టోబరు 1వ తేదీ నుంచి బెంగళూరులో ప్రారంభమయ్యే ఈ ఉచిత శిక్షణకు ఉచిత వసతి, భోజన సదుపాయం కూడా కల్పిస్తామని, శిక్షణ అనంతరం ఉద్యోగ అవకాశాలు కూడా ఇప్పిస్తామని ఆయన తెలిపారు. ఆసక్తి ఉన్నవారు మరింత సమాచారం కోసం 9048874023 నంబర్ను సంప్రదించాలని కోరారు.